శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. పెద్దలు గౌరవ షబ్బీర్ అలీ గారు, గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్య గుప్తా గారు, కేశవ్ వేణు గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, చరణ్ గారు, చెడు గంగాధర్ గారు, పెద్దలందరికీ నమస్కారం.
అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాలుగా అరకొర నిధులు నిధులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల కనీస అవసరాలు తీర్చాలనే దృక్పథంతో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. కేశవేణు నియామకం తర్వాత ఇవన్నిటికి రూపకల్పన చేసి ఎక్కడైతే అత్యవసరమైనటువంటి పనులు ఉన్నాయో అవి త్వరితగిన పూర్తి చేయాలన్నటువంటి సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దాదాపు నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల పైప్ లైన్ పెట్టి నిజామాబాద్ టౌన్ వస్తూ ఉందంటే కూడా అదొక గొప్ప కార్యక్రమం. ప్రజల అవసరాలు తీర్చడం మన ధ్యేయం. నేను చాలా సందర్భాలు చెప్పాను, పార్టీలకు అతీతంగా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజల అవసరాన్ని తీర్చడంలో మనందరం కూడా ముందుండాలి, ప్రజాసేవ చేయాలి. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం కూడా గట్టిగా కృషి చేసి నిజామాబాద్ జిల్లాకి ముప్పై ఐదేళ్ల కలైనటువంటి ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ కళాశాల తీసుకురావడం కానీ, నిన్ననే దాదాపు మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతో ధర్మపురి, కొండగట్టు, మా గ్రామమైనటువంటి లింబాద్రిగుట్ట నుంచి బాసర వరకు నేను ఆర్ఎన్బిలో రోడ్ శాంక్షన్ కలెక్టర్ గారు దాదాపు త్రీ హండ్రెడ్ ఎయిటీ క్రోర్స్ దానికి పెట్టడం జరిగింది. ఇలా అభివృద్ధి కార్యక్రమాలు ఒకటొకటిగా ముందుకు తీసుకెళ్తూ నిజామాబాద్ జిల్లాని పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా, విద్యాపరంగా అభివృద్ధి పరచుకోవాలంటే ధ్యేయంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం చరణ్ వేణు గారు వెంబడించి మంచిగా ముందు ముందుగా ఎంత వీలైతే త్వరగా కార్యక్రమం చేసి ప్రజలకు చేరువ తీసుకురావాలని కోరుతా ఉన్నాం.
ముప్పై ఆరు లక్షల పనులు ఈరోజు ఇప్పుడే శంకుస్థాపన పెట్టి పెట్టి ఇప్పుడే పెట్టినాం. ఈ శుభ కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరి ఎమ్మెల్సీ అయిన మహేష్ కుమార్ గౌడ్ గారు, మన అర్బన్ లోకల్ నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ గారు పేరు పేరున స్వాగతం చెప్తూ, ఇప్పుడు నేను ఇక్కడ కాంటాక్ట్ చేసినప్పటి నుంచి అప్పటి నుంచి ఇదే మా ఈ ఈ యొక్క స్టామ్ డ్రైన్ కావాలా, వాసన వస్తుంది, ఇది ఇక్కడ పోయి అంత దూరం పోతుంది అని ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినారు. దాని దృష్టిలో పెట్టుకుని మరి చిన్న చిన్న వర్క్స్ పెట్టాలని కొంత ఆలోచన ఉంటే చిన్న వద్దు, మేజర్ వర్క్స్ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళు అందరు సహకరించారు. అందరు కలిసి ఈ వర్క్ కూడా స్పీడప్ గా చేసుకుందాం. నిజామాబాద్ కు ఈ మధ్యలోనే ఈ నుడా పైసలు కానీ, అమృత్ పైసలు కానీ, దాంతో సహా టుఫిట్కో పైసలు కానీ, ఇవన్నీ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. నైన్టీన్ వాటర్ ట్యాంక్స్, పంతొమ్మిది వాటర్ ట్యాంకులు నిర్మాణంలో ఉన్నాయి. ఇప్పుడు చరణ్ అనే ఒక ట్యాంక్ the problem ఉంది. గెస్ట్ హౌస్ కు పోయినాక కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి దాన్ని రిజాల్వ్ చేద్దాం. అలాగే డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్లో మహేష్ జీకు బోల్నా high कि one one hundred and seventy five kilometer పైప్స్ అంటే ఈడికెళ్ళి హైదరాబాద్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈ దీపావళి దసరా హాలిడేస్లో కొంచెం స్లో అయింది. డే టు డే మానిటరింగ్ చేస్తున్నాం. అవి కూడా పనులు బాగా మనకు తాగే నీళ్ళు కానీ, డ్రైనేజ్ కానీ, మరి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గెస్ట్ హౌస్లో తఫసీల్గా మాట్లాడదాం. ఇప్పుడు మహేష్ గౌడ్ గారు.
ధర్మపురి హిల్స్ నుండి పడితే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్, న్యూ కలెక్టర్ ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు. ఈ రోజు నిజంగా చెప్పాలంటే దానికి మోక్షం కలిగిన రోజు. ఈరోజు గౌతమ్ నగర్ లో ఈ స్టామ్ వాటరు శంకుస్థాపన కార్యక్రమానికి పెద్దలు షబీర్ అలీ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మరియు కలెక్టర్ గారు గారు ఇతర కాంగ్రెస్ చైర్మన్లు, నాయకులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ముఖ్యంగా కేశవేణు పెద్ద మనసుతోటి వన్ వన్ ఇయర్ నుంచి కూడా రివ్యూలో మాట్లాడే విధంగా తన నూడా ఫండ్ నుండి ఈ ఫండ్స్ విడుదల చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, భవిష్యత్తులో INDOOR నగర అభివృద్ధి గురించి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని అనేక సార్లు మహేష్ కుమార్ గారు చెప్పడం జరిగింది, ఆ షబీర్ అలీ గారు కూడా చెప్పడం జరిగింది. నా వంతు కూడా అభివృద్ధికి సహకరిస్తా.
కాబట్టి అన్న, ఇంత అమౌంట్ శాంక్షన్ మాకు ఈ drain sanction, storm water drain sanction చేసి ఇచ్చినందుకు మన నుడా చైర్మన్ అన్న గారికి వారికి.